ఏమండోయ్, NCC unity and discipline అనే నినాదం మీద ఏర్పడిన ఓ స్వచ్ఛంద సంస్థ అండి ఇది. ఎంతోమంది తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఎన్సీసీలో జాయిన్ చేయాలని కలలుగంటూ ఉంటారనమాట. అలా కలలుగనే పేరెంట్స్లో నేను కూడా ఒకరండి. కానీ ఆ రోజుల్లో ఎన్సీసీ అందుబాటులో లేకపోవడం వల్ల మా అబ్బాయిని నేను దీంట్లో జాయిన్ చేయలేకపోయాను అనమాట. అదేవిధంగా స్టూడెంట్స్ కూడా ఎన్సీసీలో జాయిన్ అవ్వాలని చాలా కోరుకుంటారండి. దానికి కారణం ఏంటంటే ఆ యూనిఫామ్ వేసుకోగానే మేము సైనికులం, మేము సైన్యంలో పనిచేస్తున్నాం అనే భావన వస్తుందండి. స్టూడెంట్స్ పరేడ్స్లో పాల్గొంటారు కాబట్టి మానసికంగా శారీరకంగా దృఢంగా తయారవుతారండి. ఇంకా చిన్న వయసులోనే సామాజిక సేవ, దేశభక్తి అలవడతాయి. ఇంకా ఆత్మవిశ్వాసం, హెల్పింగ్ నేచర్ కూడా పెరుగుతాయండి. క్రమశిక్షణ, ఐకమత్యం అలవాటు చేసుకుంటారు. ఇంకా ఈ ఎన్సీసీలో వివిధ సర్టిఫికేట్ కోర్సులు ఉంటాయండి. ఏ ఏ ప్లస్ అని, సి సి ప్లస్ అని సర్టిఫికేట్ కోర్సులు ఉంటాయి అన్నమాట. ఈ సర్టిఫికేట్స్ ఎవరైతే పొందుతారో వాళ్ళకి చాలా విద్యా ఉద్యోగ అవకాశాలు ఉంటాయండి. రిజర్వేషన్లు లభిస్తాయి. ముఖ్యంగా స్టూడెంట్స్ వైద్య, ఇంజనీరింగ్, ఐఐటి, ట్రిపుల్ IT ఇలాంటి ఉన్నత చదువులు చదవడానికి రిజర్వేషన్లు లభిస్తాయండి. ఇంకా ఇతర ఉద్యోగాల్లో కూడా 2% రిజర్వేషన్ అనేది ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఆర్మీలో జాయిన్ అవ్వాలి అనుకుంటే కనుక వాళ్ళకి ప్రత్యేక అవకాశాలు ఉంటాయి. మేజర్, కల్నల్ పోస్టులకి వ్రాత పరీక్ష లేకుండానే డైరెక్ట్గా వాళ్ళు సెలెక్ట్ అవుతారన్నమాట. సమాజంలో వీరికి ఒక ప్రత్యేకమైన ఉన్నతమైన గౌరవ స్థానం కూడా దొరుకుతుందండి. అందుకే తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు కూడా ఎన్సీసీ మీద చాలా ఆసక్తి చూపిస్తారనమాట. ఈరోజు వీడియోలో అసలు ఎన్సీసీ అంటే ఏంటి, దీని ముఖ్య ఉద్దేశాలు ఏంటి, దీనివల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏంటి, వీటన్నిటిని వివరించేస్తానండి.
మహారాజులొచ్చారు, మహారాజులొచ్చారు, మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట, మనసున్న వారంట, మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈరోజు సాటర్డే యాక్టివిటీలో భాగంగా మా 9th A double plus A plus A section students అందరం కలిసి మా పాఠశాలలో swachhbharat కార్యక్రమాన్ని ప్రారంభించామండి. అయితే ఈ యూనిఫామ్ వేసుకునే ఈ స్టూడెంట్స్ అందరూ కూడా NCC cadets అండి. వీరి ఆధ్వర్యంలో ఈ swachhbharat కార్యక్రమం విజయవంతంగా మేము నిర్వహించడం జరిగిందన్నమాట. NCC national cadet corps, ఇది ఒక జాతీయ యువజన విభాగం అండి. యూనిటీ అండ్ డిసిప్లిన్ అనే నినాదంతో ఏర్పాటు చేయబడినటువంటి ఒక స్వచ్ఛంద సంస్థ అన్నమాట. ఇది మన భారతదేశ సాయుధ దళాల అంతర్భాగంగా ఈ సంస్థ పనిచేస్తుందండి. మరి దీని ప్రధాన కార్యాలయం ఎక్కడుంటుందంటే న్యూఢిల్లీలో ఉంటుందన్నమాట. మరి ఈ ఎన్సీసీని స్కూల్స్లోనూ ఇంకా కాలేజెస్లో ఏర్పాటు చేయడానికి గల ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మన భారతదేశంలో ఉన్నటువంటి యువతీ యువకులను క్రమశిక్షణ కలిగిన, దేశభక్తి కలిగిన పౌరులుగా తీర్చిదిద్దాలి అనే లక్ష్యంతో ఈ సంస్థ పనిచేస్తుందన్నమాట.
దీంట్లో 3 విభాగాలు ఉంటాయండి. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అనేటటువంటి 3 విభాగాలు ఉంటాయి అన్నమాట. మరి స్కూల్స్లోనూ కాలేజెస్లోనూ ఎవరికైనా ఆసక్తి కలిగినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉన్నట్లయితే వారిని ఎంపిక చేసి ఈ క్యాడెట్స్ కింద తీసుకుంటారండి. ఆ విధంగా తీసుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి పరేడ్స్ ఏర్పాటు చేసి ఈ విధంగా సెలెక్ట్ చేసిన విద్యార్థిని విద్యార్థులకి శిక్షణ ఇస్తారండి. వారికి ప్రత్యేకమైన పరేడ్స్ ఏర్పాటు చేస్తారనమాట. మరి ఈ శిక్షణ ఎలా ఉంటుందంటే ఆర్మీని పోలి ఉంటుందండి. అంటే ఆర్మీలో ఏ విధమైనటువంటి క్రమశిక్షణ కలిగి ఉంటారో అదే క్రమశిక్షణని వాళ్ళకి ఇక్కడ నేర్పిస్తారనమాట. ఇంకా దాంట్లో భాగంగా మాస్ డ్రిల్ నేర్పుతారండి స్టూడెంట్స్కి. ఇంకా రకరకాల ఆయుధాల పట్ల అవగాహన కలిగిస్తారనమాట. ఇంకా ఎలాంటి ఆయుధాలు ఉంటాయి, ఏ ఆయుధాలను ఎందుకు ఉపయోగిస్తారు, వాటిని ఎలా వాడాలి, దేనివల్ల ఏ లాభాలు ఉంటాయి, ఇవన్నీ కూడా పాఠశాల స్థాయి నుంచే స్టూడెంట్స్కి ఈ ఎన్సీసీలో నేర్పించడం జరుగుతుందన్నమాట. ఇంకా కొంతమంది స్టూడెంట్స్కి అయితే రైఫిల్ షూటింగ్ కూడా నేర్పించడం జరుగుతుందండి. ఇకపోతే వీరు ప్రత్యేక శిక్షణ కోసం ఒక్కోసారి వరంగల్, హైదరాబాద్ వంటి ప్రాంతాలకు కూడా వెళ్ళి నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఇంకా శిక్షణ కాలంలో వీళ్ళకి మంచి పౌష్టికాహారం అంటే ఎగ్ అని, అరటిపండు అని ఇలాంటి మంచి పౌష్టికాహారాన్ని కూడా వీరికి అందించడం జరుగుతుందన్నమాట. ఇంకా వరంగల్, హైదరాబాద్ లాంటి ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళు శిక్షణ పొందే సమయంలో భోజన వసతి కూడా వీళ్ళకి కలిగిస్తారండి. ఒకప్పుడు ఈ ఎన్సీసీ అనేది గ్రామాల్లో మనకు అందుబాటులో ఉండేది కాదు. పట్టణాల్లో మాత్రమే, కొన్ని రకాల స్కూల్స్లో మాత్రమే ఇది అందుబాటులో ఉండేదండి. మరి ఆ కాలంలో ఎవరికైనా సరే ఎన్సీసీలో వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేయాలంటే అవకాశాలు అనేవి ఉండేవి కాదనమాట. కానీ ఈ రోజుల్లో చూసుకున్నట్లయితే ప్రతి చోట కూడా ప్రతి స్కూల్స్లోనూ, కాలేజెస్లోనూ, గ్రామాలైనా సరే అందుబాటులో ఉన్నాయండి. మరి మన భారతదేశంలో ఎన్సీసీ అనేది 1948లో ఏర్పాటు చేయబడిందండి. అప్పట్లో దీన్ని ఎందుకు ఏర్పాటు చేశారంటే మన సైన్యంలో సిబ్బంది కొరతను భర్తీ చేసే లక్ష్యంతో దీన్ని రూపొందించడం జరిగిందనమాట. మన భారతదేశం యొక్క మొదటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు నవంబర్ 1948 చివరి ఆదివారం ఢిల్లీలో మొట్టమొదటి ఎన్సీసీ యూనిట్ను పెంచే కార్యక్రమానికి అధ్యక్షత వహించారండి. అందుకే ఈ రోజుని సంప్రదాయబద్ధంగా ఎన్సీసీ డేగా జరుపుకుంటారన్నమాట. ఇకపోతే హెచ్ఎన్ కుంజ్రు నేతృత్వంలో కమిటీ జాతీయ స్థాయిలో పాఠశాలలు మరియు విశ్వవిద్యాలయాల్లో క్యాడెట్ సంస్థను స్థాపించాలని సిఫార్సు చేసిందండి. 1949లో పాఠశాల కళాశాలలకు వెళ్ళేటటువంటి బాలికలకు కూడా సమాన అవకాశాలు కల్పించేందుకు బాలికల విభాగం కూడా ఏర్పాటు చేయబడిందన్నమాట. ముఖ్యంగా ఈ ఎన్సీసీ స్టూడెంట్స్కి నాయకత్వ లక్షణాలు నేర్పిస్తారండి.
ఐక్యత, క్రమశిక్షణ అనే నినాదంతో ఈ సంస్థ ముందుకు నడుస్తుందన్నమాట. ఎన్సీసీ లక్ష్యం ఏంటంటే, ఎన్సీసీ ద్వారా దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి యువతీ యువకులందరినీ కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి దేశం యొక్క ఐక్యతను, క్రమశిక్షణను నిలబెట్టాలని, క్రమశిక్షణ కలిగినటువంటి పౌరుల్ని తీర్చిదిద్దాలని, భారతదేశాన్ని బలోపేతం చేయాలి అనేదే ఈ ఎన్సీసీ లక్ష్యం అండి. మరి ఎన్సీసీలో జాయిన్ అయిన స్టూడెంట్స్కి కలిగే లాభాలు ఏంటి అంటే, వీళ్ళందరూ కూడా ఒక ప్రత్యేకమైన పరేడ్స్లో పాల్గొంటారండి. అక్కడ ప్రత్యేక శిక్షణ తీసుకుంటారు. అందువల్ల మానసికంగా, శారీరకంగా చాలా స్ట్రాంగ్గా అవుతారనమాట. వాళ్ళకి ఆత్మవిశ్వాసం కలుగుతుంది, క్రమశిక్షణ అలవాటు అవుతుంది, ఇంకా దేశభక్తి పెరుగుతుంది, ఇంకా సామాజిక స్పృహ అంటే మనం సమాజానికి సేవ చేయాలి అనేటటువంటి భావన, హెల్పింగ్ నేచర్ ఇవన్నీ కూడా పెరుగుతాయండి. అందుకే మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం చూడండి, ఎక్కడైనా తుఫాన్లు, వరదలు, ప్రకృతి బీభత్సాలు ఇలాంటివి జరిగినప్పుడు, లేదా ఏదైనా జాతరలు అలాంటివి జరిగినప్పుడు దేవాలయాల్లోనూ ప్రత్యేక సిబ్బంది అవసరం అవుతుందన్నమాట. అక్కడ సహాయ సహకారాలు అందించడానికి ప్రత్యేక సిబ్బంది అవసరమైనప్పుడు వీరిని అక్కడ సేవాభావంతో అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అందుకే మనం అప్పుడప్పుడు దేవాలయాలకి అది వెళ్ళినప్పుడు కూడా ఈ ఎన్సీసీ స్టూడెంట్స్ని మనం చూస్తూ ఉంటాం అన్నమాట ప్రత్యేక సందర్భాల్లో. అలా నా చిన్ని బొజ్జకు శ్రీరామ రక్ష అన్నట్లు ఉండకుండా పిల్లలు స్వార్థం అనేది లేకుండా చిన్నప్పటి నుంచి కూడా ఒక సేవాభావంతో వీళ్ళు దేశానికి సేవ చేయాలి, సమాజానికి సేవ చేయాలి అనే లక్ష్యంతో వీళ్ళు తీర్చిదిద్దబడతారు. కాబట్టి ఆ విధంగా ముందుకు సాగుతారండి. ఇకపోతే నేటి విద్యా విధానం ఎలా ఉందంటే, పిల్లల్ని నాలుగు గోడల మధ్య కూర్చోబెట్టి ఎంతసేపు చదువు చదువు అని మాత్రమే అందరం చదివిస్తున్నామండి. వాళ్ళకి ఇలాంటి ఎన్సీసీలో జాయిన్ అవ్వడం వల్ల ఇది ఒక ఆట విడుపుగా కూడా ఉంటుందన్నమాట. స్ట్రెస్ ఫ్రీ కూడా అవుతారన్నమాట. ఇంకా ఎన్సీసీలో జాయిన్ అయ్యే స్టూడెంట్స్కి దేశం మీద మమకారం పెరుగుతుందండి. వాళ్ళకి సామాజిక సేవ, జాతీయ భావం, దేశభక్తి ఇవన్నీ కూడా పెరుగుతాయి అన్నమాట. ఇంకా దీంట్లో ఎవరైతే శిక్షణ పొందుతారో వాళ్ళకి ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కూడా దొరుకుతాయండి. ఎందుకంటే ఈ పాఠశాలల్లోనూ కళాశాలల్లోనూ ఉండేటటువంటి ఎన్సీసీ స్టూడెంట్స్కి శిక్షణ ఇవ్వడం మాత్రమే కాకుండా వీరికి కూడా పరీక్షలు నిర్వహిస్తారండి. ఆ పరీక్షల్లో భాగంగా వారికి రాత పరీక్షలు ఉంటాయి, ప్రాక్టికల్స్ నిర్వహిస్తారు, ఇంకా డ్రిల్లు అలాంటి పరీక్షలు కూడా ఉంటాయి అన్నమాట. వాటిల్లో ఎవరైతే పాస్ అవుతారో వాళ్ళకి వాళ్ళ స్థాయిని బట్టి, అర్హతను బట్టి కొన్ని సర్టిఫికేట్స్ ఇస్తారండి. ముఖ్యంగా ఏ అని, ఏ ప్లస్ అని, సి అని, సి ప్లస్ అని ఇలా స్కూల్ స్థాయి, కళాశాల స్థాయి పిల్లలకి సర్టిఫికేట్స్ ఇస్తారనమాట. అయితే ఈ సర్టిఫికేట్స్ అనేవి చాలా విలువైనవండి.
ఎందుకంటే పిల్లలు ఉన్నత చదువులు చదవాలి అనుకుంటే గనక ఈ సర్టిఫికేట్స్ వల్ల వారికి రిజర్వేషన్ దొరుకుతుందన్నమాట. వాళ్ళు మెడిసిన్ చదవాలన్నా, ఇంజనీరింగ్ చేయాలన్నా, ఇంకా ఐఐటి, ట్రిపుల్ IT ఇలాంటి ఉన్నత విద్యలకు వెళ్ళాలంటే ఈ ఎన్సీసీ సర్టిఫికేట్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్ ఉంటుంది. తొందరగా సీటు లభించి ఉన్నత చదువులు చదవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అదేవిధంగా మన భారతదేశంలో ఉండేటటువంటి ఉద్యోగాలకి ఈ సర్టిఫికేట్స్ చాలా బాగా ఉపయోగపడతాయండి. వాళ్ళకి 2% రిజర్వేషన్ ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఆర్మీ రిక్రూట్మెంట్స్ జరుగుతాయి కదండి, అప్పుడు వీరికి ప్రత్యేక అవకాశాలు దొరుకుతాయి. ముఖ్యంగా మేజర్, కల్నల్ అలాంటి పోస్టులకి వీళ్ళకి రాత పరీక్ష నిర్వహించరండి. నిర్వహించకుండా వీళ్ళు ఎన్సీసీ స్టూడెంట్స్ కాబట్టి వీళ్ళకి ప్రత్యేకమైన సర్టిఫికేట్స్ ఉంటాయి కాబట్టి వీళ్ళని డైరెక్ట్గా ఆ పోస్టులకి తీసేసుకుంటారనమాట. ఇంకా ఈ ఎన్సీసీ స్టూడెంట్స్కి ఇలాంటి యూనిఫామ్ ఇస్తారండి, ఇంకా షూస్ ఇస్తారు, ఇంకా వాళ్ళకి అవసరమైనటువంటి వస్తువులను కూడా ఇస్తారనమాట. వీళ్ళకి ఇంతకుముందు చెప్పుకున్నాం కదండి, ఏబీసీ అనేటటువంటి సర్టిఫికేట్ కోర్సులు ఉంటాయని, అవి చాలా విలువైనవి అన్నమాట. ఇంకా వీరు సమాజ సేవ, ఇంకా చెట్లను పెంచడం, swachhbharat ఇలాంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారండి. ఈ విధంగా చిన్న తరగతుల నుంచి శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి విద్యార్థిని విద్యార్థికి ఈ ఎన్సీసీ అనేది చాలా ముఖ్యమండి, చాలా అవసరం కూడాను. ఇకపోతే మా పాఠశాలలో ఈ చెట్లకు సంబంధించిన పనుల్ని ఈ ఎన్సీసీ స్టూడెంట్స్తో చేయిస్తున్నామండి. మరి ముఖ్యంగా ఎందుకు ఈ చెట్లకు సంబంధించిన పనుల్ని మేము చేయిస్తున్నాము, చెట్ల గురించి అవగాహన కలిగిస్తున్నాము అంటే దానికి కారణాలు ఉన్నాయండి. వృక్షో రక్షతి రక్షితః అన్నారు కదండి మన పెద్దలు. మన ముందు తరాలకి మనం అందించాల్సింది ఆరోగ్యం, ఆనందం అండి. స్వచ్ఛమైన ఆహారం, గాలి, నీరు, స్వచ్ఛమైన పర్యావరణాన్ని మనం ముందు తరాలకు అందించాలి. అందుకని చెట్ల గురించి వీళ్ళకి అవగాహన కలిగించాలి అనే ఉద్దేశంతో మా పాఠశాలలో పిల్లలతో చెట్లను నాటించడం, ఇంకా చెట్లకు సంబంధించిన చిన్న చిన్న పనులు చేయించడం అనేవి చేయిస్తూ ఉంటామండి మేము. మరి ఎందుకు పిల్లల్ని మొక్కల్లో తిరగనివ్వాలి, మొక్కల్లో ఈ విధంగా శుభ్రం చేయించాలి, మొక్కలకు నీళ్లు పోయించాలి, మొక్కలు నాటించాలి, మొక్కల్ని పిల్లలతో సంరక్షించాలి, ఈ విషయాలన్నీ ఎందుకు చేస్తున్నాము అనేది మీకు పార్ట్ 2 వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.